అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన సినిమా రంగానికి సంబంధించి నెపోటిజం అని ఏవో రకరకాల పదాలు కొన్ని వాడుతుంటారు. అంటే హీరోల పిల్లలు, పిల్లల పిల్లలు అలాగా అందరూ హీరోలు అయిపోతుంటారని చాలామందికి మనలాంటి అందరూ అనుకుంటారు. కష్టపడి పైకి వచ్చే వాళ్ళు మనందరికీ నచ్చుతారు. అలా ఎవరైనా కష్టపడి పైకి వస్తుంటే వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటాం. అయితే కొన్ని కొన్నిసార్లు ఈ కష్టపడి పైకి వచ్చే వాళ్ళని ప్రోత్సహించకపోతేనే మంచిది అనిపించే పరిస్థితి వస్తుంది. అంటే నిజంగా హీరోల పిల్లలు వాళ్ళు హీరోలు అవ్వడం వల్ల వాళ్ళకి ఈ హీరోలు మన పరువు పోతుందిరా అన్న కారణంగా సంస్కారం నేర్పిస్తారు. సో వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా సంస్కారం నేర్చుకుని దానికి తగ్గట్టుగా సినిమాలు తీయడానికి ప్రయత్నిస్తుంటారు. చెప్పాలంటే మన దగ్గర ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారి పరువు పోకుండా ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ తీసిన సినిమాలు, వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్ తీస్తున్న సినిమాలు, అలాగే వాళ్ళ కుటుంబంలో మిగిలిన వాళ్ళు వాళ్ళ స్థాయికి తగ్గట్టు చేస్తున్న పనులు, అలాగే నందమూరి ఫ్యామిలీ నుండి కావచ్చు, వాళ్ళ పిల్లలు వారసులు వాళ్ళందరూ తీస్తున్న సినిమాలు కావచ్చు. వీళ్ళందరూ ఏంటంటే సినిమాలు కొన్ని మనకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కానీ వాళ్ళు తీసే దాంట్లో ఒక సంస్కారం ఖచ్చితంగా ఉంటుంది. మీకు ప్రభాస్ లాంటి వ్యక్తి మాట్లాడితే తను పెద్దవాళ్ళకి ఇచ్చే గౌరవం, తన సంస్కారం అన్ని చూస్తే కృష్ణరాజుకు నిజమైన వారసుడు అని మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అలా వీళ్ళందరినీ మనం ఒకసారి ఆలోచిస్తే కామన్గా మనకు కనిపించేది ఖచ్చితంగా కుటుంబ పరువు పోకూడదు, సంస్కారం అన్నది. అలాగే కొత్తగా వచ్చిన నటుల్లో టాలెంట్ ఉండొచ్చు, ఇంతకన్నా ఎక్కువ వాళ్ళు హ్యాండ్సమ్గా ఉండొచ్చు, కానీ ఇప్పుడు టాక్సిక్ అని ఒక సినిమా తాలూకా ట్రైలర్ చూశాను నేను. నాకు యష్ అనే వ్యక్తి ఎవరో నాకు తెలియదు, ఎందుకంటే కేజీఎఫ్ సినిమాలు నేను చూడను. అందులో నాకు వచ్చిన సమస్య ఏంటంటే చీకటిగా ఉంటాను అంతే, అంత తప్పించి ఆయన ఎవరో తెలియదు, ఆయన నాకు శత్రువు కాదు, మిత్రుడు అంతకన్నా కాదు. అయితే ఆ తీసిన సినిమా అడ్వర్టైజ్మెంట్ చూస్తే ఒక రోజులో ఒక 53 మిలియన్ వచ్చాయి. ఎందుకంటే ఆయన ఇప్పుడు భారతదేశంలో బాగా పాపులారిటీ కలిగి ఉన్న స్టార్. అందులో ఆ అడ్వర్టైజ్మెంట్లో హీరోని ఇంట్రడ్యూస్ చేసే ఒక పద్ధతి ఏంటంటే ఒక కారులో కూర్చొని ఆయన సెక్స్ చేస్తూ ఉంటాడు. సో మొత్తం అడ్వర్టైజ్మెంట్లో దాన్ని మనకు చూపిస్తారు. సినిమా పేరే వాళ్ళు చెప్పింది ఏంటంటే toxic a fairy tale for grown ups అంట. అంటే గ్రోనప్స్ అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి పర్వర్టెడ్ వల్ల అలా కారులో సెక్స్ చేసే పనులు ఇంగ్లీష్ సినిమాలో చిన్నప్పటి నుండి చూసి తీసి ఇప్పుడు తీయడం కూడా మానేశారు. అంటే ఎవడో వదిలేసిన దాన్ని ఇప్పుడు పట్టుకొని ఎలాడుతున్నవాడా గ్రోనప్ అంటే? ఇందులో ఏంటి గ్రోనప్ అంటే ఏమని చెప్పాలి? లేదా హీరో గారు అమ్మగారిని, వాళ్ళ అక్కగారిని, వాళ్ళ భార్య గారిని వాళ్ళందరినీ సెక్స్ చేస్తున్నట్టు చూసి ఆనందించే వాళ్ళు గ్రోనప్స్ అవుతారా? లేదా ఆయన దగ్గర ఒక చిన్న పాప ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో ఆయన రీల్స్ అవి చేస్తుంటాడు, ఆ చిన్న పాపకు చూపించి సెక్స్ ఇలా చేయాలని చెప్తాడా?
ఇలాంటి పనికి మాలిన పర్వర్టెడ్ వెధవలందరూ సినిమాల్లో ఏంటంటే ఈ హీరోల పిల్లలకి పోటీగా ఇంకా పెద్ద పెద్ద హీరోలు అయిపోవడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ. దానికోసం వాళ్ళు ఎంచుకున్న మార్గాలు, వాడే భాష ఎలా ఉంటుందంటే నోరిప్పితే అది ఇది అని మాట్లాడతాడు. వీళ్ళు మాట్లాడే ఆ ఫసక్ వర్డ్ ఏదైతే ఉందో, నేను అమెరికా లండన్లో తిరుగుతాను, అక్కడ లేబర్ ఎదవలు తప్పించి నిజంగా ప్రొఫెషనల్గా పనిచేసేవాడు ఆ మాట మాట్లాడడానికి కూడా వందసార్లు ఆలోచిస్తాడు. దాన్ని ఏదో మన సినిమాల్లో ఒక లీగలైజ్డ్ వర్డ్ కింద చేయడానికి ప్రయత్నించే ఇలాంటి ఎదవలు, లేదా ఏదో కారులో సెక్స్ చేసిస్తే విపరీతంగా ఫీల్ అయిపోతారని అక్కడ కామెంట్ చేసిన 53 మిలియన్లో అబ్బాయి కార్ సీన్ ఎక్స్పెక్ట్ చేయలేదు అని రాసిన ఎదవలు ఎవరైతే ఉన్నారో వాడి ఇంటికి వెళ్ళి వాడి భార్యని, వాడి అక్కని, వాడి చెల్లిని అదే పని చేసి వీడియో కింద పెడితే చూసి మనం కూడా 53 మిలియన్లతో పాటు ఒక రకమైన కామెంట్స్ పెట్టి ఆనందిస్తాం కదా. ఇలాంటి ఎదవల్ని ఎంకరేజ్ చేస్తే సమాజం రోజు రోజుకి దిగజారిపోద్ది. ఇది మన పిల్లలు, మన అక్క చెల్లెళ్ళు, మన తల్లులు అందరి గురించి ఆలోచించి ఇలాంటి ఎదవల్ని సినిమాల్లో ఎంకరేజ్ చేయకండి. ఆడొక్కడి సినిమా చూడకపోవడం వల్ల మీకు వచ్చే నష్టమే ఉండదు. మీరు ఎంత సంపాదించారన్న తర్వాత ఆలోచించుకొని కనీసం మనుషులుగా బ్రతకడానికి ప్రయారిటీ ఇచ్చి ఇలాంటి ఎదవల నుండి సమాజాన్ని దూరంగా ఉంచండి. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి, లేదా ఇలాంటి ఎదవల చుట్టూ తిరిగి మట్టిలో కొట్టుకుపోండి.